యజుర్వేదం, సామవేదం, ఋగ్వేదంలో ఉన్న మంత్రములు ఇన్నింటితో యజ్ఞం చేస్తున్నారు. ఈ యజ్ఞం ఇక్కడ 5 రోజులు జరుగుతోంది. రోజు ఇంటికి వెళ్ళాక యజ్ఞం ఎలా జరుగుతుంది? యజ్ఞం జరగకపోతే యజ్ఞ శిష్టాన్నం మీకు ఎలా లభిస్తుంది? ఇంట్లో కూడా యజ్ఞ శిష్టాన్నం తినాలి కదా. అంటే దానికి 3 మార్గములు చెప్పారు. గురువు గారు మీకు ఒక మంత్రం ఇస్తే ఈ మంత్రాన్ని చదువుకుంటూ అన్నం చుట్టూతా నీళ్లు తిప్పి ఆ నీళ్లు ముందుగా లోపలికి తీసుకోండి. ఆపహ అంటే నీరు, అశనము ఆహారము, ఆపహ అశనం ఆపోశనం అంటే నీటిని ఆహారంగా తీసుకొనుట. ఆ నీళ్లు తాగాక ఈ అన్నం తింటే ఇది యజ్ఞశిష్టాన్నం. కాబట్టి ఆపోశనం అనాలి. ఔపాసన ఏమిటో, ఔపోసన, గరికపోసన ఏమిటి ఈ పోసనలు? అది ఆపోశనము. ఇక రెండవది, ఉపనయనమై గాయత్రి మంత్రానుష్ఠానం చేసేవాళ్ళు గాయత్రి మంత్రపూర్వకంగా పరిచయం పడతారు. పరిషేచనము దాని పేరు. అది ఆపోశనమే. ఈ మంత్రపూర్వకంగా నీళ్లు లోపలికి తీసుకున్నాక 5 సార్లు ఒక్కొక్క మెతుకు లోపల వేసుకుంటారు. ప్రాణ అపాన వ్యాన ఉదాన సమానములని మన శరీరములో పంచవాయువులు ఉంటాయి. ఎన్నుంటాయి? 5 ఉంటాయి. ప్రాణాపాన వ్యానోదాన సమానములు. వీటిని పంచప్రాణములని కూడా అంటారు. ఇవి కాకుండా నాగ కూర్మ కృకర దేవదత్త ధనంజయములనే ఒక 5 అధో వాయువులుంటాయి. వెరసి 10 వాయువులు మన శరీరంలో ఉన్నాయి. ఇవే 10 ప్రాణాలంటే. ఈ 10 ప్రాణములను ముందుగా సంతృప్తి పరచడానికి 5 సార్లు అన్నం మెతుకులు నోట్లో వేసుకుని ఒక్కొక్క మెతుకు, అది కూడా ఎడమ చేతిని విస్తరాకి లేక కంచానికి తగిలించి నోట్లో వేసుకోవాలి. ఆ తర్వాత భోజనం చెయ్యాలి. ఈ భోజనము యజ్ఞశిష్టాన్నం. ఏమండి, మాకు గురూపదేశ మంత్రం లేదు, అసలు ఉపనయనమే జరగలేదు, గాయత్రి అంటే తెలియదు, సావిత్రి అంటే తెలియదు, సరస్వతి అంటే తెలియదు, అసలు మంత్రానుష్ఠానం సంధ్యావందనం తెలియదు. అప్పుడు ఏం చెయ్యాలి? శ్రీమద్భాగవతములో ఉన్న శ్లోకములను ఒకటో రెండో గురువుల ద్వారా తెలుసుకుని కంఠస్థం చేసి గాని, లేదా భాగవతాన్ని వింటూ కానీ ఆ విస్తరాకు చుట్టూతా నీళ్లు తిప్పి ఆ నీళ్లు నోట్లో పోసుకోండి. ఇప్పుడు నేను చెప్పిన భాగవతం యూట్యూబ్లో ఉందా లేదా? అది వింటూ అన్నం తినండి. లేదా అందులో ఉన్న శ్లోకాల్లో రోజు కొన్ని శ్లోకాలు మీకు చెప్పిస్తున్నారుగా, సచ్చిదానంద రూపాయ విశ్వోత్పత్యాది హేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నమః. ఈ శ్లోకం చదువుకుంటూ నీళ్లు విస్తరి చుట్టూ తిప్పి ఆ నీళ్లు లోపలికి తీసుకోండి. అప్పుడు భోజనం చేయండి. ఇది కూడా యజ్ఞశిష్టాన్నమే.
ఇప్పుడు మూడు కూడా కుదరలేదు, ఇంకా ఫైనల్గా ఏం చెయ్యాలి? విజానత. ఇంటికి మహానుభావుడైన ఒక అతిథిని పిలవండి, అతిథికి అన్నం పెట్టండి. అతిథికి అన్నం పెట్టాక గిన్నెలో మిగిలిపోయిన అన్నం యజ్ఞశిష్టాన్నం. ఆ అతిథి ఎటువంటి వాడై ఉండాలి? ఉత్తముడై ఉండాలి. మా మామగారిని పిలిచి అన్నం పెట్టి అది తింటే అది యజ్ఞశిష్టాన్నం అంటే అది యజ్ఞశిష్టాన్నం అవ్వదు, అవశిష్టాన్నం అవుతుంది. మీ ఇంట్లో వాళ్ళకి పెట్టగా తినేది కాదు. మా ఆవిడ తింది కదండి, మా ఆవిడ గిన్నెలో ఉన్నదంతా ఊడ్చుకు తిందండి, ఆఖరి నాలుగు మెతుకులు పెట్టిందండి, ఇది యజ్ఞశిష్టం అంటే అది యజ్ఞశిష్టం కాదు, అది అవశిష్టాన్నం. కాబట్టి ఇంట్లో వాళ్ళ కోసం, చుట్టాల కోసం, ఎందుకంటే ఈ మధ్య నాకు ఇదే జరిగింది. ఒక ఆయన వచ్చాడు, మా మామగారికి రోజు పెడుతూ ఉంటానండి, మా మామగారు నెత్తి మీద దేవుడు అండి, ఆయనకి పెట్టకపోతే ఇంక నా బతుకు అంతేనండి, ఆయన తిన్నాక మిగిలిన అన్నం యజ్ఞశిష్టాన్నం అంటే మీ మామగారు పద్మాకర్ గారు లాగా భాగవతం చెబితే అది యజ్ఞశిష్టాన్నం, భాగవతం చెప్పకపోతే అది అవశిష్టాన్నం. తర్వాత మీ ఇష్టం, ఎందుకంటే ఇంక చెప్పక్కర్లా. కాబట్టి ఉత్తములైన అతిథులు తినగా మిగిలినది కూడా యజ్ఞశిష్టాన్నమే. ఇది తప్ప మానవుడికి మరొక ఆహారము ఏది తిన్నా అది సంపూర్ణమైన పవిత్రాన్నం కాదు. శరీరమునకు శక్తినిస్తే వచ్చుగాక ఆధ్యాత్మిక శక్తిని ఎప్పటికీ ఇవ్వదు గనక అటువంటి వాళ్ళు ఆసుర భోజనం చేసిన వాళ్లతో సమానమని భగవద్గీతలో కృష్ణుడు చెప్పిన అర్థం ఇది.